Hello everyone, welcome to my channel Chandramukhi Smart Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఎలా ప్రిపేర్ అవుతున్నారు? బాగా ప్రిపేర్ అవుతున్నారా? లాస్ట్ వీడియోలో మరి నేను ఎలా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలతో బీఈడీ చేశాను, ఎలా డిఎస్సి సాధించాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ వీడియో చూసిన చాలామంది మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, అలాగే ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ని పరిశీలించినట్లయితే ఏమొచ్చాయంటే, నేను అసలు ఇప్పటివరకు అసలు ఏం స్టార్ట్ చేయలేదు, ఇలా చదివితే నాకు వస్తుందా, అలాగే మేడం నేను జాబ్ చేస్తున్నాను, జాబ్ చేస్తూ ఎలా చదవాలి, ఇట్లా కొన్ని కామెంట్స్ పోస్ట్ చేయడం జరిగింది. అందుకని ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి చదువుకుంటున్నారో, హౌస్ వైఫ్స్ ఉన్నారో, అలాగే ఎవరైతే అవకాశం లేక జాబ్ చేస్తూ చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని విషయాలు చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, అలాగే మీ కామెంట్స్ని నాకు తెలియచేయండి. ఇంకా అలాగే కొంతమంది అడిగారు, మేడం మీకు టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వచ్చాయి? నేను చెప్పాను కదండి, మాది రెండు వేల ఆరు డిఎస్సి. రెండు వేల ఆరు డిఎస్సి అప్పటికి టెట్ లేదు. సో నాకు డిఎస్సిలో ఎనభై ఏడు మార్కులు వచ్చాయి. ఇక తర్వాత two thousand eight D S C school assistants maths రాద్దామని చెప్పేసి ప్రిపేర్ అవ్వలేదండి, జస్ట్ అటెంప్ట్ చేశాను. బట్ ఒక వన్ అండ్ హాఫ్ మార్క్, ఒక త్రీ బిట్స్లో పోస్ట్ రాలేదు. సో తర్వాత వచ్చేటటువంటి బ్యాచ్లకి ఏం చేశారంటే టెట్ పెట్టడం జరిగింది నెక్స్ట్ డిఎస్సీలకి. అప్పుడు ఏం చేశానంటే, సరే స్కూల్ అసిస్టెంట్స్ రాయాలంటే మనం టెట్ ప్రిపేర్ అవ్వాలి కదా అని చెప్పేసి టెట్ రాశానండి. ఫస్ట్ టైం రాసినప్పుడు ఒక హండ్రెడ్ అబవ్ వచ్చాయి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి టెట్కి ప్రిపేర్ అయినప్పుడు వన్ థర్టీ టూ మార్క్స్ వచ్చాయి. కానీ నేను స్కూల్ అసిస్టెంట్స్కి ఇక అప్లై చేయలేదు, రాయలేదు. ఎందుకంటే ఎలాగో జాబ్ ఉంది నాకు, ఈ జాబ్లో నేను హ్యాపీగానే ఉన్నాను. సో పిల్లలకి చెప్తూ, చిన్నపిల్లలకి చెప్తూ హ్యాపీగా ఇలా వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా నాకు ఇంకొక జాబ్ కోసం నేను ట్రై చేయడం ఎందుకు, ఆ జాబు ఇంకొకరికి వస్తుంది కదా అన్న ఒపీనియన్తో ఎందుకు ఇక నాకు రాయాలనిపించక నేను డ్రాప్ అయిపోయాను. ఎస్జిటీగానే కంటిన్యూ అవుతూ వచ్చాను. ఇక మరి మనం అనుకున్నాం కదా, ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఎలా చదవాలి, అదే హౌస్ వైఫ్స్ అయితే ఎలా చదవాలి, ఇక మరి జాబ్ చేసేవాళ్ళు ఎలా చదవాలి అనేది ఇప్పుడు చూద్దాం. అసలు ఎవరైనా కానీ ముందు చేయాల్సింది ఏంటండి, అసలు ఎగ్జామ్లో ఏ సిలబస్ ఉంది, ఏ ఏ కంటెంట్లో ఏ ఏ చాప్టర్స్ ఉన్నాయి, వేటిల నుండి అసలు మనకి బిట్స్ వస్తాయి అనేది ముందు ఖచ్చితంగా సిలబస్ షీట్ దగ్గర పెట్టుకో.
మరిక ఎలా చదవాలి, వేటిల్లో చదవాలి, నా దగ్గర మెటీరియల్ లేదు, ఏం చదవాలి అని చెప్పేసి అని టెన్షన్ పడకుండా మెటీరియల్ ఏదైనా కానీ అసలు ఫస్ట్ ప్రిఫర్ చేసుకోవాల్సింది టెక్స్ట్ బుక్స్. టెక్స్ట్ బుక్స్ నుండే మొత్తం బిట్లన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ మొత్తం గ్యాదర్ చేసుకోవాలి. మీ దగ్గర అన్నీ ఉన్నాయా లేదా సరిచూసుకోండి. ఈరోజే టెక్స్ట్ బుక్స్ని తెచ్చుకోండి ఎవరైతే ఇంకా తెచ్చుకోలేదో. ఇక టెక్స్ట్ బుక్స్ కోసం ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. బయట దొరికితే పాత పుస్తకాల షాపుల్లో కానీ, లేదంటే ప్రజెంట్ కొత్త పుస్తకాలు అమ్మే షాపుల్లో కానీ దొరికితే తెచ్చుకోండి. లేదంటే వెంటనే ఆన్లైన్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకొని వాటిని ప్రింట్అవుట్స్ తీసుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. అంతే తప్ప పుస్తకాల కోసం రోజులు మాత్రం గడపవద్దు, సమయం ఎక్కువ లేదు. కాబట్టి వెంటనే ఏదో ఒక రూపంలో టెక్స్ట్ బుక్స్ని తీసుకోండి. టెక్స్ట్ బుక్సే కీలకం. అలాగే ఆ టెక్స్ట్ బుక్స్తో పాటు మెథడాలజీలకి అకాడమీ బుక్స్ని కూడా గ్యాదర్ చేసుకోండి. ఇక ఇవి మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అలాగే స్టాండర్డ్ జీకేకి సంబంధించినటువంటి ఏదైనా మీకు నచ్చినటువంటి ఒక బుక్ తీసుకోండి. ఇంకా కరెంట్ అఫైర్స్ కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా, జాబ్ చేసేవాళ్ళు ఏంటి, హౌస్ వైఫ్స్ ఏంటి, ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏంటి, అందరూ కూడా మీ ఎగ్జామ్ అయ్యే వరకు కంపల్సరీ న్యూస్ పేపర్ వేయించుకోండి. మేడం న్యూస్ పేపర్ చదవడానికి అసలు టైం లేదు, టైం ఎక్కడ సరిపోతుంది, మిగతా కంటెంట్ చదవడానికి టైం సరిపోదు, న్యూస్ పేపర్ ఎక్కడ చదవము అని చెప్పేసి అని అసలు అనుకోవద్దు. ఖచ్చితంగా న్యూస్ పేపర్ తీసుకోండి. ప్రతిరోజు మీ ఫ్రీ టైంలో మీరు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కదా, బ్రేక్ టైంలో ఏం చేస్తారంటే ఆ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ పేజ్ని ఖచ్చితంగా చూడండి. దానిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అన్నిటిని కూడా నోట్ చేసుకోండి. ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇక టెక్స్ట్ బుక్స్ని కనుక మనం చూసినట్లయితే దాంట్లో ఒక చిన్న మార్పును మీరు గమనించాలి. లాస్ట్ ఇయర్ కంటెంటు ఈ ఇయర్ కంటెంటు సేమ్గానే ఉన్నాయి. ప్రైమరీ నుండి ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ వరకు కూడా. ఒక టెన్త్ క్లాస్లో మాత్రమే ఈ సంవత్సరం సిలబస్ మారింది, అదొకటి గమనించాలి. అయితే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి టెక్స్ట్ బుక్స్ పైనటువంటి కవర్ పేజ్ మారింది, అది చూసుకుంటే సరిపోతుంది. ఆ డౌట్ క్లారిటీ వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కవర్ పేజ్కి ఈ ఇయర్ కవర్ పేజ్కి కొంత మార్పు ఉంది, కానీ లోపల ఉన్నటువంటి మ్యాటర్ మాత్రం ఒకటే, ఎటువంటి మార్పు లేదు. ఎవరైనా ఈ సంవత్సరం లేటెస్ట్ ఎడిషన్స్ తీసుకున్నా భయపడవలసినటువంటి అవసరం లేదు. అలాగే sixth class seventh class English చూసినట్లయితే లాస్ట్ ఇయర్ ఏమో సప్లిమెంటరీ రీడర్కి సపరేట్గా టెక్స్ట్ బుక్ ఇవ్వడం జరిగింది, కానీ ఈ ఇయర్ మాత్రం టెక్స్ట్ బుక్లోనే కలిపి ఇచ్చేశారు. సప్లిమెంటరీ కూడా టెక్స్ట్ బుక్లోనే ఉంది, అది మార్పు ఉంది, అదొకటి గమనించుకోండి. టెక్స్ట్ బుక్స్ కూడా సేకరించేసుకున్నాం, మరి ఏంటి ఎలా చదవాలి, అన్నీ ఒకేసారి చదవడం నా వల్ల అవుతుందా, ఇంత మ్యాటర్ ఉంది కదా, ఇదంతా కంప్లీట్ అవుతుందా అంటే మన సంకల్ప బలం దృఢంగా ఉంటే ఏదైనా కూడా సాధ్యమవుతుంది. మీ మీ పరిస్థితులకు అనుగుణంగా మీ మీ అవసరాలకి తగ్గట్లుగా మీ యొక్క ప్రణాళికని మీరు తయారు చేసుకుంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
మరి ఇంటి దగ్గరే ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళు ఇంట్లో పనులు చేయవలసిన అవసరం లేదు, నాకు చదువుకోవడం ఒకటే, ఎటువంటి బర్డెన్స్ లేవు అనుకున్న వాళ్ళు చక్కగా చదువుకోవచ్చు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేవటమే, వాళ్ళు early morning four o'clock లేదు ఫైవ్ ఓ క్లాక్ లేచిన అప్ టు సెవెన్ ఎయిట్ వరకు కూడా కదలకుండా చదువుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత మీ రోజువారీ పనులకి ఒక వన్ ఆర్ టూ అవర్స్ తీసేసిన నెక్స్ట్ టెన్ ఓ క్లాక్ నుండి వన్ ఓ క్లాక్ నుండి కూడా మరలా చదవచ్చు. ఆ వన్ ఓ క్లాక్ తర్వాత మరి భోంచేస్తాం కదా, భోంచేసిన తర్వాత చిన్న కునుకు ఎవరికైనా సహజమే కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రిలాక్స్ అయిన తర్వాత వెంటనే మరలా వన్ థర్టీ నుండి ఫైవ్ ఓ క్లాక్ వరకు కూడా చదవండి. నెక్స్ట్ తర్వాత ఆ ఫైవ్ టు సిక్స్ కొంత బ్రేక్ తీసుకోండి. బ్రేక్ తీసుకోకుండా చదవడం వల్ల ఏమవుతుందంటే మన మైండ్తో పాటు బాడీ కూడా తెలియకుండానే అలసిపోతుంది. మనం ఏం చేస్తున్నాంలే, కూర్చునే కదా చదువుకుంటున్నాం అని మనం అనుకుంటాం, కానీ మన బాడీ అలసిపోతుంది, అలాగే మైండ్ కూడా అలసిపోతుంది. కాబట్టి రెస్ట్ ఇవ్వడం చాలా అవసరం. ఫైవ్ టు సిక్స్ చక్కగా మీకు నచ్చినటువంటి మ్యూజిక్ వినండి, లేదంటే ఇంట్లో ఏదైనా పనిలో హెల్ప్ చేయండి. నెక్స్ట్ తర్వాత six to nine o'clock మళ్ళీ మీ స్టడీ కంప్లీట్ చేయండి. ఆ తర్వాత ఆ నైన్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు మీ డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీకు ఉన్నటువంటి మీ అలవాటుని బట్టి టెన్ టు లెవెన్ కానీ టెన్ టు ట్వెల్వ్ కానీ చదవండి. అలా చదవడం వలన చక్కగా మీకు సిలబస్ త్వరగా కంప్లీట్ అయిపోతుంది, రివిజన్ కూడా పూర్తయిపోతుంది, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఏదేమైనా ఈ ఇంటి దగ్గరే ఉండి చదువుకునే వాళ్ళు, ఎటువంటి పనులు లేవు నాకు చదువుకోవడమే పని అని చెప్పేసి అనే వాళ్ళకి ఇలా చదవడం వలన ఏమవుతుందంటే వాళ్ళు పన్నెండు గంటల నుండి పద్నాలుగు గంటల టైం వాళ్ళకి చదవడానికి ఉంటుంది. అలాగే చదువుతో పాటు మంచి నిద్ర కూడా శరీరానికి కావాలి, అది ముందు గుర్తుపెట్టుకోండి. టైం ఉంది కదా, నాకు పని ఏం లేదు కదా, ఇక ఇదే కదా నాకు పని, చదువుకోవడమే అని చెప్పేసి అదే పనిగా చదివితే అలసిపోతారు. పీక్ మూమెంట్లో అంటే ఎప్పుడైతే మీరు ప్రజెంటేషన్ చేయాల్సిన టైం వస్తుందో అప్పుడు మీరు సిక్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఆరు నుండి ఎనిమిది గంటల నిద్ర ఖచ్చితంగా తీసుకోండి. స్టడీకి బ్రేక్ ఇస్తున్న టైంలో కూడా ఆఫ్టర్నూన్ కాదు కావాలి నాకు రెస్ట్ అనుకుంటే ఒక వన్ అవర్ పడుకోండి, నష్టమేం లేదు. అలా చదువుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా అన్నీ కూడా వన్ బై వన్ కంప్లీట్ చేసుకుంటారు, సక్సెస్ సాధిస్తారు. ఇక మరి గృహిణులు వీళ్ళ విషయానికి వస్తే పిల్లలతో బాధ్యతలతో చదువుకోవాలి అనేటటువంటి సంకల్పంలోనే సగం పోస్ట్ మీకు వచ్చేసినట్టేనండి. ఇక మిగతా సగం మీ మనోధైర్యం మీద, మీ స్టడీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీదే రన్ రేస్లో విక్టరీ అని చెప్పేసి దూసుకుపోండి, ఏమాత్రం అధైర్యపడొద్దు. మరి దానికోసం ఏం చేయాలి? దానికోసం కొన్ని త్యాగాలు చేయాలి ఖచ్చితంగా హౌస్ వైఫ్స్ మాత్రం. ఏంటంటే ఇప్పటి వరకు రోజువారీ మీకు ఒక దినచర్య, ఒక ప్రణాళిక ఉండుంటుంది. దాని నుండి కొంత చేంజ్ చేసుకోండి. అంటే మెయిన్లీ చేయాల్సింది ఏంటంటే ఇంటి దగ్గర ఉండేవాళ్ళం ఎక్కువ టీవీ చూడడము, లేదంటే ఇంటి పక్కన ఉన్న వాళ్ళతో ఎక్కువ కాలక్షేపానికి కబుర్లు చెప్పడము చేసేట చేసేటటువంటి అలవాటు చాలామందికి ఉంటుంది. కానీ ఈ రోజు నుండి మీ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే వరకు అట్లాంటి పనులేమీ పెట్టుకోవద్దు. తప్పకుండా వాళ్ళకి సున్నితంగా చెప్పండి, నేను ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను, సో మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు ప్రతి క్షణం కూడా నాకు విలువైందే అని చెప్పేసి. ఓకేనా? తప్పకుండా అర్థం చేసుకుంటారు మీ స్నేహితులు. అలాగే ఇక మరి ఇంట్లో పిల్లలు ఉండొచ్చు, చిన్న పిల్లలు ఉండొచ్చు, లేదా స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఉండొచ్చు, అత్తగారు మామగారు వీళ్ళందరూ ఉంటారు కదా. వీళ్ళందరికీ పనులు చేస్తూ ఉండి నాకు చదువుకోవడం అవుతుందా మేడం, అసలు కంప్లీట్ అవుతుందా అనేటటువంటి డౌట్ ఇంకా కొంతమందిలో ఉంది. ఎందుకు అవదండి? తప్పకుండా సాధ్యమవుతుంది. చెప్పాం కదా, ఏంటది, మీరు ఎలా ఇవన్నీ చేస్తూ కూడా చదవాలి అనుకున్నారంటే అక్కడే మీకు సగం పోస్టు వచ్చేసింది. ఇక మిగతా సగం మీరు ప్లాన్డ్గా ప్రిపేర్గా చదువుకోవడంలోనే ఉంటుంది. ఆ చదువుకోవడంలో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది, జాబ్లోకి వచ్చేస్తారు మీరు. లేదు మేడం చిన్నపిల్లలు ఉన్నారు, అసలు ఎలా అవుతుంది, వీలవదు అని చెప్పేసి అని అనుకుంటే మీ పిల్లల పనులన్నీ కూడా మీరే చేయాలి అని చెప్పేసి అని అనుకోకుండా పనులని షేర్ చేయండి. మీ హస్బెండ్కో మీ అత్తగారికి అట్లా పిల్లల పనుల్ని కొన్ని అప్పచెప్పండి. అలా వీలవదు అనుకుంటే మీ అమ్మగారిని పిలవండి, లేదనుకోండి పిల్లల్ని పంపించే వీలుంటే పిల్లల్ని అక్కడికి పంపించి ఆవిడ చూసుకునేటట్టుగా ఏర్పాటు చేసుకోండి. ఏదో ఒకటి చేయాలి, ఎందుకంటే ఇది మన లైఫ్, మన లైఫ్ కోసం మనమే కష్టపడాలి, దానికి తగ్గట్టుగా ప్లాన్ వేసుకోవాలి. అలాంటి పరిస్థితులు లేకపోయినా పరిస్థితులు కల్పించుకుని చదవలసినటువంటి అవసరం ఉంది. మరల మరల ఇంత మెగా డిఎస్సి వస్తుంది, ఇట్లాంటి పోస్టులు వస్తాయి అని చెప్పేసి అని తెలుసా మనకి ఎవరికైనా? తెలియదు కదా. అవకాశం వచ్చినప్పుడే మనం సద్వినియోగం చేసుకోవాలి, దానికోసం ఆలోచించాలి. ఇక అది అది జరగదేమో ఇది జరగదేమో అనేటటువంటి ఆ భయాలన్నీ పక్కన పెట్టేయాలి. లేదు కాదండి నాకు కొంచెం పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అని అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే మీ పిల్లలకి చక్కగా వాళ్ళకిలాగా మీరు కూడా చదువుకుంటున్నారని అర్థమయ్యేలాగా చెప్పండి. వాళ్ళు తప్పకుండా మీకు సహకరిస్తారు. ఇప్పుడు మీరు పరిస్థితి ఎలా ఉంది, చదువుకుంటే రేపొద్దున ఇన్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పండి. అలాగే కొంతమంది హస్బెండ్స్ ఉంటారు, ఆ పర్లేదులే నేను చేస్తున్నాను కదా సరిపోతుంది, ఇప్పుడు ఏమవుతుంది ఏంది బర్డెన్స్లో నువ్వు చదవడం అవసరమా అని చెప్పేసి అని అన్నా కానీ ఆ నిరుత్సాహాన్ని కాదు ఉత్సాహం పెంపొందేటట్టుగా ఇప్పుడు ఎలా ఉంది ఎకనామిక్ సిచ్యుయేషను, ఇన్ ఫ్యూచర్లో మీరు జాబ్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పండి, ఒప్పించండి. ఎందుకంటే ఏదైనా కావాలంటే ఎలా సాధించుకోవాలనేది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మనకు తెలుసు. ఏదో ఒక రకంగా మనం అందరికీ అర్థమయ్యేటట్టు అవగాహన చేస్తే చదువుకోవాలని చాలా కోరికగా ఉంది కదా తనకి, తనకి హెల్ప్ చేద్దాం మనం, ఎందుకు తనని డిస్కరేజ్ చేయడం అని చెప్పేసి అందరూ కూడా మనకి హెల్ప్ చేస్తారు. అలాగే ఇంట్లో మీ అత్తగారు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టుగా చెప్తే, అమ్మాయి చక్కగా ఇంట్లో పనులన్నీ చేస్తా కూడా చదువుకుంటానని అంటుంది కదా, తనకి తగినటువంటి హెల్ప్ మనం కూడా చేద్దామని చెప్పేసి వాళ్ళు కూడా పాజిటివ్గా ముందుకు వస్తారు. మీకు తప్పకుండా హెల్ప్ చేస్తారు, సక్సెస్ఫుల్గా మీ స్టడీని రన్ చేస్తారు. మరి అలాగే చేయండి. ఇకపోతే పూజలు, నోములు, వ్రతాలు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఈ సిక్స్ మంత్స్ పీరియడ్లో అలాంటివి చాలా జరుగుతూనే ఉంటాయి. ఇకపోతే మేడం నాకు రోజు పూజ చేసే అలవాటు ఉందండి, కనీసం ఒక అరగంట నుండి గంట పడుతుంది టైము, అది లేకపోతే నాకు ఏదోలా ఉంటుందండి అని అనేవాళ్ళు ఉంటారు. ఇంకా వ్రతాలని, నోములని ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఇలాంటి వాటికి షాపింగ్ అని అట్లా బోల్డంత టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉంటారు. మీ ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టండి. మన మనసులోనే ఆత్మసాక్షిగా దైవం ఉంటుంది. మనం తలుచుకుంటే చాలు. లేదు నేను పూజ చేయాలనుకుంటే చిన్నగా ఒక దీపం పెట్టండి, లేదంటే ఒక నమస్కారం పెట్టండి. కానీ టైం ఎక్కువ వేస్ట్ చేసుకోకూడదు. తర్వాత బోల్డన్ని వ్రతాలు చేసుకోవచ్చు, ఎన్నో పూజలు చేసుకోవచ్చు. కాబట్టి వాటి మీద టైం ఎక్కువ వేస్ట్ చేసుకోకండి. అలా అని చేయ చేయకూడదని కాదు, చేయొచ్చు. కానీ మనకి ఇప్పుడు ప్రతిక్షణం విలువైంది కదా, దాని గురించి కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒకటి ఉందనుకోండి, దానికోసం మనం షాపింగ్కి వెళ్తాం, అట్లా చేసి ఇట్లా చేసి ఏమవుతుంది, అలసిపోతాం, వచ్చేసరికి ఒక రోజంతా వేస్ట్ అయిపోతుంది కదా. అలా కాకుండా మీరు సరిగ్గా ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఈ మీకు ఆ రోజు కలిసి వస్తుంది కదా. మీ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా చిన్నగా చేసుకోండి. ఏదో కొంచెం కాస్త దీపం పెట్టుకోవడం, ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకోవడం, ఎప్పుడైనా కొంచెం ఫర్ ఏ చేంజ్ గుడికి వెళ్ళి రావడం, అట్లాంటివి చేయండి, సరిపోతుంది. ఎందుకంటే మన ముందున్న లక్ష్యము అలాంటిది. నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఇక వీకెండ్స్లో పార్టీలని, కిట్టి పార్టీలని, ఫంక్షన్స్ అని ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. పెళ్ళిళ్ళు ఇట్లాంటి వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టండి. ఇంట్లో వాళ్ళు వెళ్తారు ఫంక్షన్స్కి, పార్టీలకి, మీరు చదువుకుంటున్నారని వాళ్ళు అక్కడ చెప్తారు, నష్టమేమి లేదు. తర్వాత చక్కగా మీరు జాబ్ కొట్టిన తర్వాత మీరే అందరినీ పిలిచి ఇంట్లో కిట్టి పార్టీ చేద్దరు కానీ తప్పకుండా అందరూ వస్తారు, మిమ్మల్ని బ్లెస్ చేస్తారు. ఓకేనా? అట్లాంటివి కూడా పెట్టుకోవద్దు. ఇక మరి ఎలా చదవాలి, ఎలా చదవాలి అనేది చూద్దాం. ఎగ్జామ్ రాసేసి కంప్లీట్ అయిపోయింది అనిపించుకునే వరకు కూడా మీరు చేసేదేంటి, ప్రతిరోజు మీ దినచర్యని చేసుకుంటూ ఎగ్జామ్కి చదవడం అంతే. మిగతా ఉన్నటువంటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండేటటువంటి వర్క్లు ఏమీ కూడా మీరు పెట్టుకోవద్దు.
దానివలన చాలా వరకు మీరు నష్టపోతారు. కాబట్టి అట్లాంటి ఏమీ లేకుండా రోజువారీ మీ ఇంట్లో సభ్యులకి చేయాల్సినటువంటి పనులు చేయడం, టైం దొరికితే పుస్తకాన్ని వదలకుండా చదువుకోవడం. మరి ఎట్లా ఎట్లా అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లెగండి. చాలామందికి ఉండదు ఎర్లీ మార్నింగ్ లేచే అలవాటు, ఐదు కానీ ఆరు కానీ అట్లా లేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు లేవాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా మీరు కనుక ఉదయం నాలుగు గంటలకి లేచినట్లయితే నాలుగు నుండి ఆరు గంటల వరకు మీకు అక్కడ ఒక రెండు గంటల సమయం ఉంటుంది చదువుకోవడానికి. ఎందుకంటే తర్వాత మరి హస్బెండ్కి బాక్సులు కట్టాలి, పిల్లలకి, అత్త అత్తగారికి, మామగారికి ఇవన్నీ చూడాలి కదా. అందుకని నాలుగింటికి లెగిస్తే మీరు అక్కడ రెండు గంటలు చదువుకోవచ్చు. ఇక తర్వాత రోజువారీ పనులు మొదలు పెట్టేసి ఆ ఆరు దగ్గర నుండి ఎలా చూసినా కానీ మీరు ఎన్ని చేసినా ఏం చేసినా తొమ్మిది గంటల కల్లా పని కంప్లీట్ అయిపోయేటట్టుగా చూసుకోండి. తొమ్మిది గంటలకి చక్కగా అందరూ ఆఫీసులకి వెళ్ళిపోతారు. పిల్లలు ఉన్న వాళ్ళైతే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంట్లో అత్తయ్య మామయ్యకి మిగతా అన్నీ కూడా అందించేస్తారు, అయిపోతారు, మీరు ఫ్రీ అయిపోతారు. అయితే అన్ని పనులు మీరే చేయాలని కూడా అనుకోవద్దు. వీలైతే ఇంట్లో పనులు చేయడానికి ఎవరినైనా మనిషిని పెట్టుకోండి. వాషింగ్ మిషన్లు అలాంటివి ఉన్న వాళ్ళైతే అసలు నో ప్రాబ్లం, ఎందుకంటే బట్టలకి వాటికి కూడా ఎవరు మనిషి అక్కర్లేదు. అట్లా చూసుకోండి. ఈ తొమ్మిది గంటలకి మీ పని అంతా కంప్లీట్ చేసేసుకుని తొమ్మిది గంటలకి తర్వాత మీరు వెంటనే చదవడం స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఒంటి గంట వరకు కూడా మీరు చదవడానికి కూర్చోండి. ఎటువంటి డీవియేషను తీసుకోవద్దు. మధ్యలో వన్ అవర్కి వన్ అవర్కి ఒక టెన్ మినిట్స్ షార్ట్ బ్రేక్ తీసుకుంటూ చదవండి. వన్ ఓ క్లాక్కి చక్కగా లంచ్ చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా భోజనం పెట్టి మిగతా కార్యక్రమాలు ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే అలాంటివన్నీ ఒక గంట సమయం తీసుకోండి. మీరు కూడా ఆ గంట సమయంలో కొంతసేపు విశ్రాంతి తీసుకోండి. తీసుకున్న తర్వాత రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు చదవండి. లేదు ఐదు గంటల వరకు చదవలేము అనుకున్న వాళ్ళు, పిల్లలు వచ్చేస్తారు అనుకున్నప్పుడు వాళ్ళకి ముందుగానే వన్ టు టూ మనం బ్రేక్ తీసుకుంటున్నాం కదా, అప్పుడు వాళ్ళకి ఏమైనా స్నాక్స్ అవి కూడా అక్కడ పెట్టేసి రెడీగా పెట్టేసి ఫోర్ ఓ క్లాక్కి వచ్చినా వాళ్ళు చక్కగా స్నాక్స్ తిని వాళ్ళు కూడా హోంవర్క్స్ చేసుకునేటట్టు చూసుకుంటూ వాళ్ళతో పాటు ఐదు గంటల వరకు ప్రిపేర్ అవ్వండి. చాలామందికి ఇంట్లో పిల్లలకి స్నాక్స్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేయాలనేటటువంటి తపన ఉంటుంది. చాలామంది అలాగే చేస్తారు. నేను కూడా మా పిల్లలకి చిన్నప్పుడు నేనే చేసేదాన్ని, బయట అస్సలు కొనేదాన్ని కాదు. కానీ ఇప్పుడు మనం ఆ స్నాక్స్ ప్రిపరేషన్కి కనుక టైం తీసుకుంటూ ఉంటే గంటలు గంటలు టైం గడిచిపోద్ది. కాబట్టి మీ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయే వరకు కూడా ఏవైనా హెల్దీ స్నాక్స్ రెడీమేడ్గా తెచ్చుకోండి. వాటికి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకండి, ఓకేనా? మరి ఐదు గంటలతో మనం ఆపుతున్నాం కదా, ఐదు టు ఏడు వరకు మళ్ళీ ఈవినింగ్ టైంలో మీరు చేసుకోవాల్సినటువంటి పనులన్నీ, నైట్ డిన్నర్కి చేసుకోవాల్సినటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. పిల్లలకి ఎర్లీగా తినే అలవాటు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎర్లీగా తినాలి అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి కూడా మీరే చేయాలి అని అనుకోకుండా ఆ పనులన్నీ ఇంట్లో అత్తయ్య గారు ఉంటే వాళ్ళకి అప్పచెప్పండి, లేదంటే మీ హస్బెండ్కి అప్పచెప్పేసి మరలా మీరు సెవెన్ నుంచి నైన్ వరకు స్టడీ మీదే ఉండండి. నైన్ ఓ క్లాక్కి మీరు కూడా చక్కగా మీ హస్బెండ్తో ఇంట్లో పెద్దవాళ్ళతో కలిసి డిన్నర్ కంప్లీట్ చేసుకోండి.
ఇక నైన్ టు టెన్ మరుసటి రోజుకి కావాల్సినటువంటి కిచెన్లోకి ప్రిపరేషన్ కానీ అట్లాంటి పనులు ఏమన్నా ఉంటే చక్కపెట్టేసుకొని ఆ తర్వాత టెన్ టు లెవెన్ కానీ, లేదు పర్లేదు నేను చదవగలను అనుకుంటే టెన్ టు ట్వెల్వ్ వరకు చదవండి. చూడండి మీకు ఎంత టైం ఉందో ఇక్కడ ట్వెల్వ్ అవర్స్ టైము ఖచ్చితంగా ఉంటుంది. లేదు టెన్ టు ట్వెల్వ్ అవర్స్, లేదు ఇంత సమయం ఉండలేకపోతున్నాను అని చెప్పేసి అని అనుకుంటే మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోండి. ఏదేమైనా ఒక టెన్ అవర్స్ చదవడానికి పెట్టుకోండి. ఈ ప్రిపరేషన్ కాకపోయినా ఈ టైం కాకపోయినా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దినచర్య ఉంటుంది. వాటిల్లోనే మీరు టైం చూసుకుంటూ ప్రతిరోజు పది గంటలు చదవడానికి ప్రిపేర్ అవ్వండి. పది గంటలు కనుక చదవగలిగితే మీరు పనులు చేసుకుంటూ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వగలుగుతారు. ఎవరి ప్రిపరేషన్ వాళ్ళు పెట్టుకోండి, చక్కగా సక్సెస్ సాధించండి. ఇక మరి జాబ్ చేసే వాళ్ళ విషయం చూద్దాం. యాక్చువల్గా అయితే ఎకనమిక్గా మాకు పర్లేదండి, నేను జాబ్ చేయకపోయినా పర్లేదు అని చెప్పేసి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సిక్స్ మంత్స్ జాబ్కి దూరంగా ఉండడానికి ట్రై చేయండి. అప్పుడు ఫుల్లీ మీరు కాన్సన్ట్రేషను దీని మీద పెట్టగలుగుతారు. ఇప్పుడు వచ్చేటటువంటి ఈ ఇన్కమ్ కన్నా ఇన్ ఫ్యూచర్లో వచ్చేటటువంటి మీకు ఆ ఇన్కము లైఫ్ లాంగ్ హ్యాపీగా మీరు లైఫ్ లీడ్ చేయడానికి ఉంటుంది. లేదు మేడం జాబ్ చేయకుండా కుదరదు, మా ఎకనామిక్ పొజిషన్ కానీ మా ఇంట్లో పరిస్థితులకు కానీ నా జాబ్ తప్పనిసరి అనుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా అసలు నిరాశపడద్దు. మీ సంకల్పం గట్టిగా ఉంటే తప్పకుండా విజయం వస్తుంది. మీకు జాబ్ చేస్తూనే చదవచ్చు. అయితే మీరు ఏ టైంలో జాబ్కి వెళ్తారు, ఎప్పుడు తిరిగి వస్తారు, అలాగే మీరు చేసేటటువంటి జాబ్ ఏంటి అనేది చూసుకొని దాన్ని బట్టి మీ షెడ్యూలు ప్లాన్ చేసుకోండి. సార్ ఫర్ ఎగ్జాంపుల్ టీచర్స్ అనుకోండి, వాళ్ళు డైలీ స్కూల్స్లో చెప్పేటటువంటి సబ్జెక్ట్లోనే కొంత గ్రాస్ప్ చేసుకుంటూ ఉంటారు. అలా కాదు అనుకుంటే మేము బాగా కేజీ సెక్షన్స్కి చెప్తున్నామను ఇంకోటో ఇంకోటో టీచర్స్లో కూడా చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా మీ యొక్క మీ యొక్క షెడ్యూల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. దానికోసం ఏం చేయాలి, ఎర్లీ మార్నింగ్ లేవండి. ఎవరైనా కూడా ఎర్లీ మార్నింగ్ లేచి మనం ఒక టూ అవర్స్ చదివింది రోజు మొత్తంలో మనం ఫైవ్ సిక్స్ అవర్స్ చదివినటువంటి టైంతో సమానం. ఇప్పటి వరకు ఎర్లీ మార్నింగ్ లెగలేను అనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు డిఎస్సి ఎగ్జామ్ రాసే వరకు కూడా ఉదయాన్నే లేవటం అలవాటు చేసుకోండి. ఎర్లీగా లేచి ఫోర్కి లేచారనుకోండి, ఫోర్ టు సెవెన్ అవర్స్ చదవండి. లేదు ఫైవ్కి లేచారనుకోండి, ఫైవ్ టు ఎయిట్ అవర్స్ చదవండి జాబ్ చేసేవాళ్ళు. లేదు ఇంట్లో పనులు కూడా చేయాలి మేడం, మొత్తం అన్నీ చూసుకోవాలనుకున్న వాళ్ళు కనీసం two hours early morning two hours చదువుకోవడానికి పెట్టుకోండి. మీరు జాబ్కి వెళ్ళే ముందు ఇంట్లో పనులన్నీ చేసుకుని వెళ్ళడానికి రెడీ అవ్వడానికన్నా ముందు ఆ టైంని చూసుకొని ఒక రెండు గంటలు చదవడానికి ప్రిపేర్ చేసుకోండి. మీరు జాబ్కి వెళ్తారు.
వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఏమన్నా టైం దొరుకుతుందా? మీకు ఒక వన్ అవర్ లంచ్ ఇచ్చారనుకోండి, ఆ వన్ అవర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మీ లంచ్ కంప్లీట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ కొంచెం రెస్ట్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆ హాఫ్ అన్ అవర్ని మీరు మీ కొలీగ్స్తో డిస్కస్ చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఆ టైంలో ఏం చేస్తారంటే, మనం చెప్పుకున్నాం కదా న్యూస్ పేపర్ చదవాలి కంపల్సరీ అని చెప్పేసి, న్యూస్ పేపర్ చదవడము, లేదంటే స్టాండర్డ్ జీకేలో ఏదైనా ఒక పార్ట్ చదవడము చూడండి. అట్లా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్లో కూడా ఏదో ఒకటి చదవడానికి ట్రై చేయండి, ఇక్కడ టైం వేస్ట్ చేసుకోకుండా. ఇక మీరు ఈవినింగ్ ఇంటికి తిరిగి వచ్చిన దాన్ని బట్టి మీరు సిక్స్కి వస్తే సిక్స్కి, సెవెన్కి వస్తే సెవెన్కి ఫ్రెష్ అయిపోయి ఇక టైం వేస్ట్ చేయకుండా వెంటనే చదవడానికి రెడీ అయిపోండి. ఈవినింగ్ మీరు ఇంటికి వచ్చిన దగ్గర నుండి నైన్ ఓ క్లాక్ వరకు కనీసం త్రీ అవర్స్, ఒకవేళ మీరు సెవెన్కి వచ్చారనుకోండి seven to ten hours study మీద పెట్టండి. లేదు సిక్స్కే వచ్చేసాము మేము అనుకుంటే వెంటనే రిఫ్రెష్ అయిపోయి సిక్స్ టు నైన్ అవర్స్ ఖచ్చితంగా చదవండి. స్టడీకి త్రీ అవర్స్ కంపల్సరీ. ఇక పక్కన ఏం జరిగినా కూడా నేను పట్టించుకోను అన్నట్టుగా మీ చదువులో మునిగి చదవండి పూర్తిగా. మీరు ఏది కంప్లీట్ చేయాలనుకున్నారో అది కంప్లీట్ చేయండి. నెక్స్ట్ ఒక వన్ అవర్ తర్వాత ఒక వన్ అవర్లో మీ డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకొక టూ అవర్స్ చదవండి. మీరు పడుకునే లోపు ఒక టూ అవర్స్ చదవడానికి పెట్టుకోండి. అలా ఎట్లా చూసినా కానీ రోజు మొత్తం మీద ఒక ఎయిట్ అవర్స్ చదవడానికి ట్రై చేయండి. ఇది ఈ టైంలోనే చదవండి, ఆ టైంలోనే చదవండి అని చెప్పేసి మేము చెప్తే ఆ టైం మీకు సెట్ అవ్వాలి కదా. ఏదేమైనా మీరు జాబ్ చేస్తూ కూడా మీకు అక్కడున్నటువంటి లంచ్ అవర్లో కానీ, లేదు ఎర్లీ మార్నింగ్ మీరు ఇంటి దగ్గర ఉన్నటువంటి టైంలో కానీ, ఈవినింగ్ మీరు వచ్చిన దగ్గర నుంచి కానీ పడుకునేంత వరకు ఎప్పుడైనా కానీ రోజు మొత్తంలో మీ మీ షెడ్యూల్ని ఒక ఎయిట్ అవర్స్కి వేసుకోండి. ఆ ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా చదవండి. రాదేమో నాకు అని చెప్పేసి అని అస్సలు నిరుత్సాహపడద్దు. నేను చెప్పాను కదా అంతకుముందు, సిక్స్ టు ఎయిట్ అవర్స్ చదివిన వాళ్ళు కూడా ఈరోజు జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు మా టీచర్స్లో. అలాంటి వాళ్ళందరూ కూడా మీకు ఇన్స్పిరేషన్. రాదు అని చెప్పేసి మనం అనుకోవద్దు. మనం గట్టిగా మనకి వస్తుంది, నెగిటివిటీ అనేది తీసేయండి, పాజిటివిటీని పెంచుకోండి. ఖచ్చితంగా వస్తుంది పోస్టు, ఎందుకు రాదు? మనం కష్టపడితే పోస్ట్ మనదే కదా. రేపొద్దున గవర్నమెంట్ జాబ్ చేయడానికి రెడీగా ఉన్నాం మనం, ఎందుకంటే అక్కడ మన కోసం ఒక సీటు రిజర్వ్ అయిపోయి ఉంది. ఇలా ఎవరికి వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోండి. మరి అలాగే మనం ఇందాక అనుకున్నాం కదా, హౌస్ వైఫ్స్కి చెప్పుకున్నాం కదా, మీరు ఎక్కువ మిగతా పనుల మీద శ్రద్ధ పెట్టద్దండి అని, అది మీకు కూడా వర్తిస్తుంది. ఈవినింగ్ టైంలో ఈ పార్టీ ఉంది వెళ్దామా అని చెప్పేసానని కొలీగ్స్ అన్నా కూడా అట్లాంటి పార్టీలు కానీ, లేదంటే పార్టీలు, ఫంక్షన్స్ ఇట్లాంటి సరదాలన్నింటినీ కూడా కొన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకోండి. మంచి ఆనందం అంటే లైఫ్ లాంగ్ హ్యాపీనెస్ కోసం ఇలాంటి చిన్న చిన్న సరదాలని, సంతోషాలని త్యాగం చేయండి. ఇన్ ఫ్యూచర్లో మీకోసం లాట్స్ ఆఫ్ హ్యాపీనెస్ మీకోసం ఎదురు చూస్తూ రెడీగా ఉంటుంది. మరి అందరూ కూడా ఇలాగే ప్రిపేర్ అవుతారు కదా. సో ఇంటి దగ్గర ఉండి చదువుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ అలా.
job చేస్తూ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటూ ఇన్ ఫ్యూచర్లో ఇంకా మంచిగా సపోర్ట్ అవ్వాలి, ఫ్యామిలీని ఆనందమయం చేసే చేసుకోవాలి అనుకునేటటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆల్ the best అండి. ప్రిపేర్ వెల్, చక్కగా ప్రిపేర్ అవ్వండి, విజయం మీదే. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you for watching. అందరికీ కూడా ఆల్ the best.